హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఏంటి ఎక్కడికో రెడీ అయింది, ఇంకా ఎక్కడికి వెళ్తుందా అనుకుంటున్నారా? పెళ్ళికి వెళ్తున్నా అండి. కానీ నేను మా వారైతే మా ఫ్రెండ్ వాళ్ళ పాప పెళ్ళికైతే వెళ్తున్నామండి. మా టెన్త్ క్లాస్మేట్ వాళ్ళ ఇంకా పాపది పెళ్ళి. అందుకే అసలు నేను స్కూల్ డేస్ నుండి కూడా ఎప్పుడు ఏ ఫ్రెండ్ను కూడా కలవలేదండి. ట్వంటీ నైన్ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్ అందరం కలిసి. ఇంకా ఫస్ట్ టైం ఈ పెళ్ళిలో అయితే అందరం కలవాలనుకుంటున్నాం. ఈ పెళ్ళికి వెళ్తుంటే మాత్రం చాలా సంతోషంగా మాత్రం అనిపిస్తుందండి. ఎందుకంటే స్కూల్ డేస్ ఫ్రెండ్స్ని కలవడం అంటే అదొక సంతోషం కూడా ఉంటుంది కదా. ఇంకా మాకు దగ్గరలోనే ఉంటుంది అటు ఇంగ్లాండ్ కాలనీలో పెళ్ళి. ఇంకా వెళ్ళేసరికి అయితే ఫ్రెండ్స్ కొందరు అయితే వచ్చారు, తర్వాత కొంతమంది అయితే వస్తూనే ఉన్నారండి. చూసిన వెంటనే ఒక సంతోషం, ఒక బాధ, ఇన్ని రోజులకు కలిసినామని ఇంకా ఒక సంతోషం. అప్పుడు ఉన్న వాళ్ళు అలానే ఉండరు కదా, మొత్తం చేంజ్ అయ్యిర్రు అని అన్నీ మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ చాలా సరదాగానైతే అనిపించిందండి. పెళ్ళికి వచ్చినట్టు కాకుండా మేమేదో ఒక ఇట్లా అందరం ఫ్రెండ్స్ని కలిసినట్టు అయితే అట్లా అనిపించింది. ఇంకా పెళ్ళికి వచ్చినాక అసలు చూస్తే ఇక్కడ పెళ్లి చేసిన పంతులు అయితే అప్పుడు మాకు సోషల్ మాస్టరు. ఇంకా సారుకు కూడా చిన్నగానైతే సన్మానం చేసుకున్నాం శాల్వా కప్పి. ఇంకా సారు కూడా మమ్మల్ని అందరినీ చూసి అసలు ఎంత ఎప్పుడు కలవలే కదా ఇంత ఇంతవరకు అని ఇక సారు కూడా కొంచెం సేపు మాట్లాడారు మాతోటి. ఇంకా వేరే పెళ్ళి ఉందని అయితే వెళ్ళిపోయారు. ఇంకా చిన్నగానైతే అందరం అయితే ఇట్లా సన్మానం చేసినాం సార్కి అయితే. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా అసలు మేము ఇట్లా కలవడం, అక్కడ మాకు మాస్టర్ కలవడం కూడా మాకు అది కూడా ఒక సంతోషం అనిపించింది. ఇంకా మేమైతే ఇంకా లేడీస్ అయితే ఇట్లా ఫైవ్ మెంబర్సే వచ్చినాం. ఒక వేరే వాళ్ళు ఇంకొక టూ మెంబర్స్ తర్వాత యాడ్ అయ్యారు. కానీ ఇంకా ఇంకా మేమైతే ఫైవ్ మెంబర్స్ అయితే వచ్చినామండి. ఇంకా వచ్చిన నుండి మాకైతే ముచ్చట్లు అప్పుడు అసలు అవన్నీ మేము అవన్నీ గుర్తు చేసుకుంటూ అసలు అందరం ఇట్లా ఫొటోస్ దిగుతూ అదొక సంతోషం అయితే అనిపించిందండి. నాకైతే పెళ్ళికి వెళ్తుంటే ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు వాళ్ళని వెళ్ళ కలవాలి అని అయితే అట్లా వచ్చినాం. కానీ నేను మా వారు వచ్చినాం. మా వారిది కూడా మా ఊరే కాబట్టి మా ఫ్రెండ్స్ అందరికీ మా వారు కూడా తెలుసు. ఇంకా వాళ్ళని కూడా అందరు ఎప్పుడు ఇక బయట కలుస్తూనే ఉంటారు కదా, ఇంకా వాళ్ళందరూ కూడా పరిచయమే కాబట్టి ఇంకా అందరు కూడా ఇట్లా జెంట్స్ అయితే ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. ఇంకా ఇక్కడ వచ్చి మేము వచ్చేసరికి పెళ్ళి అయితే అయిపోయింది. అమ్మాయి అబ్బాయి అయితే ఇట్లా అరుంధతి నక్షత్రం కానీ బయటకు అయితే వెళ్ళిర్రు. ఇంక ఈ లోపు అయితే మేము ఇంకా సార్కి ఇట్లా సన్మానం చేసి ఇంకా సార్ వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా ఇక్కడనైతే కిందికి వచ్చేసినాం. ఇంకా ఆ లోపు అయితే అబ్బాయి అమ్మాయి కూడా వచ్చిన తర్వాత మేము అందరం ఇట్లా జంటలుగానైతే ఫస్ట్ అయితే ఫొటోస్ అయితే దిగినాం.
ఇంకా తర్వాత కూడా మేము వచ్చిన వాళ్ళందరం కూడా ఇట్లా జంటలుగా ఫొటోస్ దిగి, తర్వాత ఇంకా అమ్మాయికి అబ్బాయికి అందరం కలిసి కూడా ఇట్లా ఏమన్నా గిఫ్ట్ తీసుకొచ్చినవి ఉంటాయి కదా, అట్లా ఇవ్వడానికి కూడా ముందైతే ఫోటో అయితే దిగినాం. కానీ ఇంకా ఇట్లా అందరం కలవడం అయితే ఒక సంతోషం అనిపించిందండి చూస్తుంటే కూడా. ఇంకా ఇప్పుడు వరకు అయితే కొంచెం తక్కువ జనమే వచ్చారు ఫ్రెండ్స్, తర్వాతనైతే ఇంకా వస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే వాళ్ళకి ఇంకా అమ్మాయి తల్లిదండ్రులకి బట్టలు తీసుకొచ్చినాం, మా ఫ్రెండ్ వాళ్ళకి. ఇంకా అమ్మాయికి అబ్బాయికి కూడా గిఫ్టులు కూడా తీసుకొని వచ్చినాం. ఇంకా మన సాంప్రదాయాలు ఎక్కడికి వెళ్ళినా మర్చిపోం కదా, బొట్టు పెట్టి బట్టలు పెట్టి మనం గిఫ్టులు ఇవ్వడం అనేది అయితే ఇంకా అది మన తెలుగు సాంప్రదాయం అదే కదా. అందుకే వచ్చిన వాళ్ళం ఇంకా అన్నీ ఇట్లా బట్టలు అవన్నీ అయితే తీసుకొని వచ్చినాం. అమ్మాయికి అబ్బాయికి గిఫ్టులు తీసుకొచ్చినాం. ఇంకా తల్లిదండ్రులకైతే బట్టలు తీసుకొచ్చి ఇంకా అందరం కాకుండా ఎవరో ఒకరి చేతుల మీదుగానైతే ఇదైతే జరిగిందండి. చూస్తుంటే కూడా భలే సంతోషంగా అనిపించింది. వచ్చిన వాళ్ళు కూడా అందరూ మమ్మల్నే చూస్తూ ఉన్నారండి అక్కడ ఆగి కూడా. ఎందుకంటే ఇంతమంది ఫ్రెండ్స్ కలవడం కూడా అసలు ఎప్పుడు అట్లా జరగదు కదా. ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు అయ్యారండి లాస్ట్ వరకు చూస్తే మాత్రం. చాలా మంది అయితే వచ్చేసారు. ఇంకా అమ్మాయికి అబ్బాయికి గిఫ్టులు కూడా తీసుకొచ్చినాం. సిల్వర్లో తీసుకున్నామండి. ఏ గిఫ్టులైనా కూడా మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా. సిల్వర్ అనేది అయితే మనకి ఎప్పుడు గుర్తుండిపోతుంది. వాళ్ళకు కూడా లైఫ్ లాంగ్ గుర్తుండే గిఫ్ట్ ఇవ్వాలని కూడా మేము అట్లా అనుకున్నాం. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఎక్కడ చూసినా మేమే కనిపించినట్టు అయితే అనిపించిందండి ఫంక్షన్ హాల్లోనైతే. ఎటు చూసినా మా ఫ్రెండ్సే ఉన్నట్టు, అసలు పెళ్ళిలో కాకుండా ఇట్లా మన ఫ్రెండ్స్ అందరం కలవడం అట్లానైతే అనిపించిందండి నాకైతే. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పాప పెళ్ళికి ఇట్లా రావడం కూడా నాకైతే భలే అనిపించింది. నేనైతే అంటున్నా, నువ్వు అందరికి మంచి ఇన్వైట్ చేయడమే మంచిదైంది. మేము కూడా ఎప్పటి నుండో కలుద్దాం అనుకుంటున్నాం, ఇలా అయితే జరిగింది కదా కలవడం అనిపించింది. అసలు మేము ఫంక్షన్ హాల్ స్టేజ్ మీద ఉన్నామన్న సంగతి కూడా మర్చిపోయి మేమైతే అక్కడనే ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండిపోయినాం. అసలు మా కిందికి వెళ్ళాలి అక్కడ మాట్లాడుకోవాలని కూడా మర్చిపోయి అక్కడనే ఉండిపోయి తర్వాతనైతే వచ్చి ఇంకా కిందనైతే చైర్లలో కూర్చొని చాలాసేపు అయితే ఇక్కడనే మాట్లాడుకున్నామండి. ఇక్కడ మా వారు, మా ఫ్రెండ్స్ వాళ్ళ హస్బెండ్స్ అందరూ కూడా ఇక్కడనే కూర్చొని ఉన్నారండి. ఇంకా మా వారైతే మా ఫ్రెండ్స్ వాళ్ళందరికీ చాలా మందికి అయితే తెలుసండి జెంట్స్కి. ఎందుకంటే మా వారు కూడా మా ఊర్లోనే ఉండేది కాబట్టి ఇంకా వాళ్ళు కూడా అందరు పరిచయమే ఉంటారు. వీళ్ళు కూడా అప్పుడప్పుడు అయితే అతన్ని కలుస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళందరూ పరిచయమే. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళ వాళ్ళు కూడా ఇప్పుడే పరిచయం అయినరండి వాళ్ళ హస్బెండ్స్ కూడా. ఇంకా అందరం అయితే కూర్చొని ఇట్లా చాలాసేపు అయితే ముచ్చట్లు పెట్టుకున్నాం, ఫొటోస్ దిగినాం. ఇంకా మేము అసలు అప్పటి అన్ని గుర్తు చేసుకుంటూ పిల్లలే అప్పుడు స్కూలు స్కూల్లో ఉన్నప్పటికీ ఇంకా అక్కడికి వెళ్ళినాం, ఇక్కడికి వెళ్ళినాం, ఇట్లా జరిగేది అట్లా జరిగేది అవన్నీ మాట్లాడుకుంటూ అసలు మాకైతే టైమే తెలియలేదండి. ఇంకా మేము ఫస్ట్ ఉన్న ఫ్రెండ్స్ కాకుండా తర్వాత ఇంకా కొంతమంది అయితే జాయిన్ అయితేనే ఉన్నారండి. ఇంకా మేమే వెళ్ళడం లేట్గా వెళ్ళినామండి. ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి వెళ్ళేసరికి, పెళ్ళి కూడా అయిపోయింది.
కానీ ఇంకా తర్వాత ఇంకా జెంట్స్ అయితే చాలా మంది తర్వాత వచ్చిర్రండి. ఇక్కడనైతే మాకు కూడా తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు కూడా పెళ్ళికి వస్తే వాళ్ళతోటి కూడా కొద్దిసేపు మాట్లాడినాం. ఇంకా మా ఫ్రెండ్స్ అందరము ఒక్క దగ్గర ఉంటే ఒక జోకులు ముచ్చట్లు అవే అయిపోయినాయండి. చాలా మంది అయితే అప్పుడు మేము ఎంత ముచ్చట పెట్టుకున్నామో అవన్నీ అనుకుంటూ నవ్వుకుంటూ చాలాసేపు అయితే అట్లా నాకైతే సరదాగా అనిపించింది. ఇంకా ఇట్లా అసలు నాకైతే ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. ఫ్రెండ్స్ని అందరం కలవడం ట్వంటీ నైన్ ఇయర్స్ అయిందండి అసలు మేము కలిసి కూడా, మా టెన్త్ అయిపోయి ఇప్పటికి ఇంకా మాకు కలిసే టైం వచ్చిందా అనుకున్నాం. ఒక్కసారిగా మేము మళ్ళీ చిన్న పిల్లలం అయిపోయినట్టు అయితే అట్లా అనిపించిందండి. ఇట్లా ఇంకా అసలు ఎప్పుడైనా మధ్యలో కలిస్తే కూడా మాకు అట్లా అనిపించకపోనేమో, కానీ ఒక్కసారిగా ట్వంటీ నైన్ ఇయర్స్ అయింది, ఇంకా ముప్పై ఏళ్ళ దగ్గరికి వచ్చినేమో మనం కలవడానికి ఇంత టైం పట్టిందా అనుకుంటూ ఒక్కొక్కరం ముచ్చట్లు పెట్టుకుంటూ మళ్ళీ మధ్య మధ్యలో ఒక్కొక్కరుగానైతే ఇట్లా వచ్చి అయితే జాయిన్ అవుతున్నారండి. ఇంకా చాలా మంది అయితే మిస్ అయ్యారండి. ఎందుకంటే వాళ్ళు కొంతమంది వీలు కాలేదు, కొంతమంది ఇంకా సిటీలో హైదరాబాద్లో ఉన్నారట, వాళ్ళకు కూడా ఇంకా ఇక్కడికి రావడానికి వీలు కాలే. కొంతమందికి అయితే వేరే పెళ్ళిళ్ళు ఉన్నాయి అని అన్నీ ఇంకా గ్రూపు గ్రూప్ ఉందండి. టెన్ టెన్త్ క్లాస్ ఒక గ్రూప్ ఉంటే అందులో గ్రూపులు అనేది అందరూ ఇట్లా పెట్టిండ్రు, నాకు వీలు కావట్లేదు, అయ్యో మిస్ అయినా అది ఇది అని ఇంకా చాలా అట్లా అనిపించింది. ఇంకా ఏదైనా ఇప్పటి నుండి ఏమన్నా ఫంక్షన్స్ ఉంటే కంపల్సరీ చెప్పి వెళ్ళాలి, మనం అందరం కలవాలి అని అట్లనైతే అనుకోని చాలాసేపు ఇట్లా మేమైతే రౌండ్ టేబుల్ లా కూర్చొని ఇంకా ఎవరు ఎక్కడ ఉంటారు అన్నీ మాట్లాడుకుంటూ ఇక్కడనే చాలాసేపు అయితే మాట్లాడుకుంటున్నామండి. అసలు మేము ఇంకా లంచ్ కూడా చేయకుండా ఇక్కడనే చాలాసేపు మాట్లాడుకుంటున్నాం. అంటే మాకు అంత సంతోషంగా అనిపించింది ఇట్లా మాట్లాడుకుంటుంటా అంటే కూడా అసలు లంచ్కి వెళ్ళాలి, లంచ్ చేయాలి అట్లా కూడా మాకేం అనిపించలేదు. ఎందుకంటే మనం చిన్నప్పటి నుండి ఉన్న ఫ్రెండ్స్ని అసలు ఎప్పటికీ మర్చిపోలేమండి. మన మధ్యలో ఎంతమంది వచ్చినా కూడా చిన్ననాటి ఫ్రెండ్షిప్ అనేది ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఇంకా వాళ్ళ వాళ్ళ వాళ్ళతోటి ఉన్నది, ఇంకా వాళ్ళ పేర్లు అవి ఏవైనా మనం అసలు మర్చిపోము. ఇంకా మళ్ళీ తర్వాత కొంతమంది ఫ్రెండ్స్ వచ్చిర్రు కదా అని మళ్ళీ వాళ్ళతోటి ఫోటోస్ దిగుదామని అయితే స్టేజ్ మీదకి వెళ్ళినాం. ఇంక ఈరోజు అయితే ఇంతేనండి. చిన్నగానైతే మీకైతే షేర్ చేసిన. ఇంకా ఫ్రెండ్షిప్ అనేది ఎప్పటికీ మర్చిపోలేని ఇంకా మన జ్ఞాపకం కాబట్టి ఇంకా నాకైతే భలే అనిపించింది. చాలా రోజుల తర్వాత సంతోషంగా వెళ్ళిన పెళ్ళి అనిపించిందండి. కానీ నాకైతే ఇంకా నా ఆటోగ్రాఫ్ సినిమా అయితే అట్లా గుర్తు అనిపించిందండి. ఎందుకంటే ఆ సినిమాలో చూస్తుంటే కూడా ఇలానే అనిపిస్తూ ఉంటుంది కదా, చిన్ననాటి ఫ్రెండ్స్ని అందరినీ కలవడం ఆ సినిమా అట్లా అనిపించింది కాబట్టి నాకైతే అట్లనే అనిపించింది. మా ఫ్రెండ్స్ తోటి కూడా అన్నా, ఇంకా నాకైతే నా ఆటోగ్రాఫ్ సినిమా గుర్తొస్తుంది మనం అందరం ఇలా కలవడం కూడా అని. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే చాలా నవ్వుకుంటానే ఉంటారు. ఒక ఫ్రెండ్ అయితే ఇంకెక్కువ నవ్వుతూ ఉంటుంది. కానీ నువ్వు ఇప్పటికి కూడా మారలేదా అని నేను అన్నా. ఈరోజు ఇంతే వ్లాగ్ అండి. Thank you.